పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత. ఇటీవల అంతర్జాతీయ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఓ సూచన చేశారు. ఈ ఏడాది రాఖీ పౌర్ణమికి వినూత్న కార్యక్రమం చేపట్టాలని పిలుపునిచ్చారు. సీఎం పిలుపును స్ఫూర్తిగా తీసుకున్న విజయవాడకు చెందిన నాగలక్ష్మి తన సోదరుల జన్మ నక్షత్రం ఆధారంగా రావి, మారేడు విత్తనాలు సేకరించారు. వాటితో అద్భుతంగా రాఖీలు తయారు చేశారు. పర్యావరణ హితంతో పాటు మొక్కలు పెంచేందుకు ఇదో మార్గమని నాగలక్ష్మి చెబుతున్నారు.
రాఖీలు కట్టడం రేపటి నుంచి మా చెల్లెమ్మలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఏ అన్నయ్యకు రాఖీ కట్టాలన్నా ఆయన మూల నక్షత్రం తెలుసుకోండి, దానికి సూటబుల్ విత్తనాలు ఇస్తాం. మీరు శుభం కోరుకుంటున్నారు, ఇప్పుడు బెస్ట్ విషెస్ ఇస్తున్నారు. కానీ భవిష్యత్తులో ఆయన భవిష్యత్తు బాగుండాలంటే నక్షత్రం, ఆ నక్షత్రానికి ఏ చెట్టు సూటబులో ఆ విత్తనాలతో అతనికి రాఖీ కట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈ సంవత్సరమే ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టాలి. ఈ రాఖీ పండుగ నుంచే ప్రారంభించాలి. ఎవరు కూడా అందరూ రాఖీలు తయారు చేసే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నక్షత్రం, చెట్టు పేరు, విత్తనం పేరు, ఈ రెండే ఉంటాయి. ఇది మీరు నచ్చిన వ్యక్తికి మీరు కట్టేటప్పుడు ఆయన నక్షత్రం కనుక్కొని దాన్నే కొనండి, అదే కట్టండి. దీనివల్ల రాష్ట్రం మొత్తం చెట్లు పెంచడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు కృషి చేసినట్టు అవుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
విన్నారుగా అంతర్జాతీయ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పిన మాటలు. నక్షత్రం చూసుకుని సోదరులకు రాఖీ కడితే చెట్ల పెంపకానికి ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ మాటలను ఛాలెంజ్గా తీసుకున్న విజయవాడ రామవరప్పాడుకు చెందిన నాగలక్ష్మి వినూత్న రీతిలో రాఖీలు తయారు చేస్తున్నారు. కేవలం విత్తనాలు, అట్టముక్కలతో రాఖీలు తయారు చేస్తూ పర్యావరణ పరిరక్షణకు నడుం బిగించారు. సోదర సోదరీమణుల అనుబంధానికి గుర్తుగా రాఖీ పండుగ జరుపుకుంటారు. అక్క చెల్లెళ్లు తమ సోదరులకు రాఖీ కడతారు. అందుకు బదులుగా జీవితాంతం వారిని కంటికి రెప్పలా కాపాడతానని వాగ్దానం చేస్తారు ఆ సోదరులు. ఎల్లలు ఎరుగని నీ అనురాగం, వాత్సల్యం, ప్రేమానురాగాల్లో నేను చల్లగా ఉండాలని ఆకాంక్షిస్తూ తన సోదరుడికి రక్షాబంధనంతో ముడివేస్తూ కోరుకుంటుంది ఆ సోదరి. ఏటా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున దేశవ్యాప్తంగా రాఖీ జరుపుకుంటారు. అయితే ఈసారి రాష్ట్రంలో పర్యావరణ హిత రాఖీ పండుగ జరుపుకోవాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చిన నేపథ్యంలో చాలా మంది ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. సీఎం చంద్రబాబు కాన్సెప్ట్ తనకు ఎంతో నచ్చిందని, ఆయన మాటలకు ఆకర్షితురాలినై తాను ఈ సీడ్ రాఖీలు చేస్తానని నాగలక్ష్మి చెబుతున్నారు.
నా పేరు నాగలక్ష్మి అండి, రామవరప్పాడు నుంచి మాట్లాడుతున్నాను. సీఎం గారు చెప్పారు, జన్మ నక్షత్రం ప్రకారం వాళ్ళకి ఏ ఏ చెట్టు అనేది సరిపోతుందో చూసుకొని ఆ చెట్టు ప్రకారం మనం విత్తనాన్ని సేకరించి ఈ రాఖీలో అది పొందుపరిచి కట్టినట్లయితే వాళ్ళ రాశి ఫలాల ప్రకారం వాళ్ళకి రాబో తరాలకి వాళ్ళకి కూడా బాగుంటుంది, అది చెట్టు పెరిగి పెద్ద అయ్యే కొలది అని చెప్పారు. ఆ కాన్సెప్ట్ నచ్చింది. మన పుట్టింటి వారైనటువంటి మన అన్నదమ్ములు ఎవరైనా సరే బాగుంటమే కదండి కావాలి, ఆడపిల్లలుగా మేము అదే కదా కోరుకుంటాము. ఆ ఉద్దేశంతోనే నేను కూడా ఏం చేశానంటే నాకు ఆ విధానం నచ్చి ఆ ప్లాను నేను విత్తనాన్ని శ్రవణ నక్షత్రం, తమ్ముడు నక్షత్రము, నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. అందుకని తన నక్షత్రానికి వీలుగా రావి విత్తనాన్ని సేకరించి దాన్ని కలబంద గుజ్జులో అంటే ఆ చెమ్మకి మొక్కగా వస్తుంది కదండి, ఇంకా అందుకని దాన్ని యూస్ చేసి ప్రతిదీ కూడా మందులు లేకోకుండా మనం చాలా జాగ్రత్తగా దాన్ని చేయాలన్న ఉద్దేశం, ఇది మొక్క రావాలి అనే కాన్సెప్ట్తో నేను అనుకొని ఒక 20 డేస్ నుంచి ఇది సేకరించి ఇది పెట్టి చేశాను. 3 డేస్ బ్యాక్ చెట్టుగా వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ లోపు అనమాట ఇవన్నీ విత్తనాలన్నీ సేకరించుకొని అట్ట మొక్కకి ఇవన్నీ పొందుపరుచుకున్నాను. కొంచెం డెకరేషన్ కోసం అక్కడక్కడ కొంచెం ఆర్టిఫిషియల్గా వాడాను, చూడడానికి బాగుండాలనే ఉద్దేశంతో. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఈ అట్టను కనుక మనం మనకు వీలుని బట్టి మట్టి ఉంటే మట్టి, లేదా కుండీ ఉంటే కుండీ, దానిలో పాతిపెట్టినట్లయితే ఇవి మొక్కగా పెరిగి పెద్ద అవుతూ ఉంటాయి.
నాగలక్ష్మికి పర్యావరణంపై మక్కువ ఎక్కువ. తాను పనిచేసే అంగన్వాడీ కేంద్రంలో చుట్టూ మొక్కలు పెంచారు. భవిష్యత్తు తరాలకు మనం ఇచ్చే కానుక ప్రకృతి స్వచ్ఛమైన పర్యావరణం అని పదే పదే పిల్లలకు చెబుతుంటారు. పర్యావరణం, మొక్కలే మన ఆస్తులని ఆమె అంటున్నారు. ఈ కాలం పిల్లలకు మొక్కల విలువ, పర్యావరణం పట్ల శ్రద్ధ తగ్గుతోందని, అందుకే తాను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు చెబుతున్నారు. ప్లాస్టిక్ వల్ల పర్యావరణం దెబ్బతింటుందని, ఇలాంటి రాఖీలతో మొక్కలు పెంచే అవకాశం దక్కుతుందని నాగలక్ష్మి చెబుతున్నారు. నక్షత్రాల ఆధారంగా నాగలక్ష్మి తన ఇద్దరు సోదరుల కోసం రావి, మారేడు విత్తనాలు సేకరించారు. వాటితో అద్భుతమైన రాఖీలను తయారు చేశారు. నాగలక్ష్మి తయారు చేస్తున్న రాఖీలను చూసి పర్యావరణ ప్రేమికులు అభినందిస్తున్నారు.
ఒక తమ్ముడికి వచ్చేసరికి రావి చెట్టు, ఒక తమ్ముడికి వచ్చేసరికి మారేడు చెట్టు అనమాట. మారేడు చెట్టుని తీసుకున్నాను. తీసుకొని ఈ సీడ్స్తో పాటుగా ఆ చెట్టును కూడా పొందుపరిచాను నేను. ఇప్పుడు రేపు ఒక తమ్ముడికి ఆ రాఖీ, ఒక తమ్ముడికి ఈ రాఖీ కడతాను. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. నా చేతులతో స్వయంగా నేను సేకరించి నేను నా చేతితో నేను చేసినందుకు కొన్నదానికి లేని ఆనందం, నాకు నేనుగా చేసిన దానికి ఎంతో ఆనందం. ఈ శ్రమ పడ్డాను ఎక్కువ, అంటే శ్రమేం కాదు, కానీ 15 డేస్ నుంచి దీని బ్యాక్గ్రౌండ్లో నేను చేసుకుంటూ వస్తున్నాను. రోజు కొంచెం సేపు కొంచెం సేపు వాటికి వాటరు పెట్టడం కానీ వంటించుకుంటూ రావటం కానీ, కానీ నేను అనుకోలేదు ఇంత బాగా వస్తుందని. కానీ సీఎం గారు చెప్పిన ప్రకారం బాగా వచ్చాయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అయితే మన రాష్ట్రాన్ని పచ్చని వనంగా తీర్చిదిద్దుకోవడానికి మనకున్నంతలో కనీసం కుండీల్లో అయినా సరే చెట్లను పెంచుకున్నట్లయితే ఆకుకూరలైనా ఏమైనా సరే చిన్న చిన్న మెంతులు వేసుకున్నా, తోటకూర వేసుకున్నా, ఏ వేసుకున్నా వచ్చేస్తాయి. ఇప్పుడు కుండీల్లో మేము పెంచుతూనే ఉంటాను. మాకు ఇంటి చుట్టూరు మొక్కలే ఉన్నాయండి. అరటి చెట్లు కానీ మునగ చెట్లు కానీ ఆర్గానిక్ అనమాట అన్నీ.